దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలో ప్రార్థన మొదటిది. రెండోది కృతజ్ఞతాపూర్వకముగా మీ విజ్ఞాపనలు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ చూడండి, మొట్టమొదటిది ప్రార్థన, రెండవది కృతజ్ఞత, మూడోది కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడని నాలుగు విషయాలు ఇక్కడ సంఘానికి రాస్తా ఉన్నాడు అపోస్తలుడైన పౌలు. మొట్టమొదటిది, దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలో ప్రార్థన చేయమని పౌలు కోరుతా ఉన్నాడు. నిజమే, ప్రతి విషయంలో ఏ విషయమైనా కావచ్చు ప్రార్థన మనం చేయాలి. ఏ విషయంలో అయినా మనం కావచ్చు ప్రార్థన చేయాలి. మరి పాలంగిచో గారు గొప్ప దైవజనుడు ప్రపంచంలో. ఆయన వచ్చి ఒక టీవీ అతడు అతన్ని ఇంటర్వ్యూ చేశాడట. ఇన్ని లక్షల మంది నీ దగ్గరకు వస్తున్నారు, ఏంటి దీని సీక్రెట్ ఏంటి అన్నప్పుడు ఆయన చెప్పాడట, రాసుకోండి నేను మూడు విషయాలు చెప్తాను అన్నట. మొదటిది చెప్పండి అన్నప్పుడు ప్రార్థన, రెండవది చెప్పండి అన్నప్పుడు ప్రార్థన, మూడోది చెప్పండి అన్నప్పుడు ప్రార్థన. ఏంటి మూడు విషయాలు ప్రార్థన ప్రార్థన చెప్పారంటే, అవును నేను దేవునితో గంటలు గంటలు ఏకాంతంగా ఆయనతో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటాను. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. అందుకే ఇంత లక్షల మంది నా దగ్గరకు వస్తున్నారని చెప్పాడట. నిజమే, ఆత్మలు రక్షించబడాలన్నా, ఆత్మలో ఎదగాలన్నా, వాక్యంలో ఎదగాలన్నా, నీతిలో పరిశుద్ధతలో ఎదగాలన్నా, రోగాలు పోవాలన్నా, పేదరికం పోవాలన్నా, సమాధానం కావాలన్నా, సంతోషం కావాలన్నా, కుటుంబం కట్టబడాలన్నా, కుటుంబంలో శాంతి సమాధానం కావాలన్నా అన్నిటికీ ప్రార్థనే అని దేవుని వాక్యము అనేక సందర్భ రాయబడ్డది. నిత్యం ప్రార్థించండి, విసుకక ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి, నిత్యము ప్రార్థించండి అని అనేకమైన లేఖనాలు మనకు కనబడుతున్నాయి. మొట్టమొదటి. రెండోది విజ్ఞాపన చేయమంటున్నాడు. అంటే ఇతరుల కొరకు, నీ కుటుంబం కొరకు కాకుండా ఇతరుల కొరకు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, దేశము, ప్రపంచము ఆయా దేశాలన్నిటి కొరకు విజ్ఞాపన చేయమంటున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడంటే కృతజ్ఞత కృతజ్ఞతలు చెల్లించమంటున్నాడు. అంటే దేవుడు చేసిన మేళ్ళల్లో, దేవుడు చేసిన మేళ్ళన్నిటిలో ఏమంటున్నాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, కృతజ్ఞతపూర్వకముగా అంటున్నాడు. అంటే కృతజ్ఞతపూర్వకంగా ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు కృతజ్ఞతపూర్వకంగా సిద్ధపడాలి. ఆయన సన్నిధిలో దేవుడు చేసిన మేలన్నిటినీ మనం తెలియపరచాలి. నాలుగోది రాస్తా ఉన్నాడు, మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. మీ విన్నపములు ఏవైతే నీవు కావాలని అడుగుతున్నావో, ఏవైతే అడుగుతున్నావో వాటన్నిటినీ ఆ విన్నపాలు ఏం చేస్తుందంటే దేవునికి తెలియజేయమని పౌలు రాస్తా ఉన్నాడు. నిజమే, మీ విన్నపములు దేవునికి తెలియజేయండి, దేవునికి తెలియచేయాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ సమస్యలన్నిటినీ పరిష్కారం చేస్తాడు. ఎందుకో తెలుసా? పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం ఈ రీతి రాయబడింది, ఆయన మిమ్మును గురించి చింతిస్తున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అంటున్నాడు. మనను గురించి ఏం చేస్తున్నాడు? చింతిస్తున్నాడు. ఎందుకు తెలుసా? మనము ఆత్మలో ఎదగట్లేదు, ప్రార్థనలో ఎదగట్లేదు, ఆయన పరిచర్యలో వాడబడట్లేదు. అది ఆయన యొక్క కోరిక. కాబట్టి మన కొరకు చింతిస్తున్న దేవుడు మరి నీ కొరకు నువ్వెందుకు చింతిస్తావు? నీ చింత యావత్తు ఆయన మీద ఎందుకు వేయకూడదు? ఆయన వైపు ఎందుకు చూడకూడదు? కాబట్టి ఇక్కడ చూస్తూ దేని గురించి చింతపడకుడి కానీ ఈ విధంగా ప్రార్థన చేసి చూడుము, వెంటనే అద్భుతము పొందుకుంటావు. కాబట్టి మరొక వాక్య భాగాన్ని కూడా చదువుకుందాం. కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదిహేను వచనము పదహారు వచనము. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలలో అతనికి నేను తోడై ఉండేదను, అతన్ని విడిపించి గొప్ప చేయుదును అని దేవుడు చెప్తా ఉన్నాడు. నిజమే, ఎప్పుడైతే దేవునికి నువ్వు మొరపెడతావో నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు మొట్టమొదటిది. రెండోది, శ్రమలలో నీకు తోడై ఉండే దేవుడు ఒక్కరే, ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. గుర్తుంచుకో. శ్రమలలో అందరూ విడిచి వెళ్తారు, గుర్తుంచుకోండి. సంతోషము ఆనందం ఉన్నప్పుడు, విస్తారమైన ధనం ఉన్నప్పుడు అందరు నీతో ఉంటారు. కానీ నువ్వు శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఉండేది ఎవరంటే ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకో తెలుసా? నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. కాబట్టి శ్రమలలో తోడై ఉండే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే. తర్వాత చెప్తున్నాడు, నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. నిన్ను విడిపించాలని ఆయన ఆశపడుతున్నాడు. శ్రమల నుంచి, చింత నుంచి, బాధల నుంచి విడిపించి నిన్ను గొప్ప చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. మరి ఆయనకు నీవు అప్పగించుకుంటావా? నీ ప్రాణాత్మ దేహంలో అప్పగించుకుంటావా? రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనము, సజీవ యాగముగా మీ శరీరములు ఆయనకు సమర్పించుకొనుడి. సజీవ యాగముగా నీ శరీరాన్ని సమర్పించుకుంటున్నావా? పాపాన్ని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా కడుక్కొని నీ యొక్క శరీరాన్ని సజీవంగా ఆయనకు అప్పగించుకుంటున్నప్పుడు నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, దీర్ఘాయు చేత నిన్ను తృప్తిపరుస్తాడు, నీ అతని రక్షణ నీకు చూపిస్తాడు. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. మరి దేని గురించి చింతపడకుండా నాతో కలిసి ప్రార్థించాలని కోరుతున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. దేని గురించి చింతపడకూడదు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడని నాలుగు విషయాలు ప్రభా మాతో మీరు మాట్లాడుతూ వచ్చారు. అందుకే మీ కృతజ్ఞతలు. మీరు ఇచ్చిన మాటల కొరకై వందనాలు, మీరు ఇచ్చిన ఆదరణ వాక్కుల కొరకై వందనాలు. ఈ మాటలు మా హృదయంలో మీరు భద్రపరచమని అడుగుతున్నాం. అయ్యా తండ్రి, మమ్మల్ని అందరినీ మీరు ధైర్యపరిచినందుకు వందనాలు. ఇంకా వినబోతున్న వారిని ధైర్యపరచండి, ఆదరించండి, బలపరచండి, స్థిరపరచండి. మీ ఆశీర్వాదం మాకు సమృద్ధిగా అనుగ్రహించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.